మా యాత్ర చార్ధామ్ యాత్ర అయోధ్య కంప్లీట్ చేసుకుండి నెక్స్ట్ డే మేము ఇక్కడికి వచ్చేసాం. గోమతి నది నైమిశారణ్యం. వేదాలు పుట్టిన చోటు, సత్యనారాయణ స్వామి వ్రతం పుట్టిన చోటు, మహాభారతం మొదట చెప్పిన చోటు, విష్ణు సహస్రనామ స్తోత్రం పుట్టిన చోటు నైమిశారణ్యం. ఈ నైమిశారణ్యం వచ్చండి UttarPradeshలో సీతాపూర్ జిల్లాలో లక్నోకు నైంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉందండి. నెక్స్ట్ మెయిన్గా మనం తెలుసుకోవాల్సింది వేదవ్యాసుడు వేదాలను అన్ని పురాణాలను తన శిష్యులకు బోధించిన పరమ పావన ప్రదేశం ఈ నైమిశారణ్యం. నెక్స్ట్ శ్రీరాముడు అశ్వమేధ యాగం చేసింది ఇక్కడే. నెక్స్ట్ లవకుశులను కలుసుకున్నది ఇక్కడేనండి. నెక్స్ట్ సీతాదేవి పేరున శ్రీరాముడు బ్రాహ్మణులకు దానం చేసిన గ్రామమే సీతాపూర్ నైమిశారణ్యం అండి. నైమిశారణ్యం తొమ్మిది తపోవనాల్లో ఒకటి. నెక్స్ట్ తెలుసుకోవాల్సింది గయక్షేత్రం చర్ణగైగా, నైమిశారణ్యం నాభిగయగా పేరుగాంచాయండి. ఈ గోమతి నది స్నానం చేయడం చాలా పరమ పవిత్రంగా భావిస్తారు ఇక్కడ. నెక్స్ట్ లలితాదేవి నైమిశారణ్యం అధిష్టాన దేవత అండి. ఇది యాభై ఒకటవ శక్తిపీఠంలో ఒకటి ఈ నైమిశారణ్యం. ఈ నైమిశారణ్యం రావడం ఎంతో అదృష్టం ఉండాలండి. లాస్ట్ త్రీ ఇయర్స్ నేను ఇక్కడికి వచ్చినప్పటికీ కాశీ యాత్రలో నాకు నైమిశారణ్యం అన్నది తగలలేదు. ఈ ఫోర్త్ ఇయర్ ఈ కాశీ యాత్రలో నైమిశారణ్యం చూ చూడాల్సిందిగా నాకు ఈ అదృష్టం దక్కింది. నైమిశారణ్యం ఈసారి అయితే ఈ ట్రిప్ ఇలా అయ్యిందండి.